హలో నమస్తే అండి, welcome to Talluri Aruna kitchen and vlogs. ఈరోజు ఎగ్ మునక్కాయ, ఆనియను, పచ్చిమిర్చి, టమాటాస్, బంగాళదుంప ఇవన్నీ కలిపి కర్రీ చేస్తున్నానండి. తయారు చేయ విధానం చూపిస్తాను. అన్నీ రెడీ పెట్టుకున్నాను, తయారు చేయ విధానం చూపిస్తాను. స్టవ్ మీద బాండి పెట్టుకున్నానండి, తయారు చేయ విధానం చూపిస్తాను. బాండి వేడెక్కిన తర్వాత తగినంత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి, జీలకర్ర వేసుకుందాము. కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని వేయించుకుందాం. నెక్స్ట్ పచ్చిమిర్చి, 3 పచ్చిమిర్చి వేసుకున్నాము. కట్ చేసుకున్న పచ్చిమిర్చి 3 వేసుకోవాలి. కల్లుప్పు వేస్తున్నానండి, కర్రీకి తగినంత ఇప్పుడే వేసేస్తున్నాను. ఆనియన్స్ కూడా త్వరగా మగ్గుతాయని ఇప్పుడే వేసేసాను. మూత ఓపెన్ చేసి చూద్దాం. ఆనియన్స్ పచ్చిమిర్చి మగ్గిపోయినాయండి మంచిగా ఆయిల్లో. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయించుకోవాలి, ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. పసుపు తగినంత, పేస్ట్ వేగిపోయిందండి. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకుందాం. నెక్స్ట్ మునక్కాయలు కూడా వేసుకుందాం. 2 మునక్కాయలు అండి, ఇవి లేత మునక్కాయలే.
బంగాళదుంప, 2 బంగాళదుంపలు పొట్టు తీసి కట్ చేసి పెట్టుకున్నానండి. మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కర్రీకి తగినంత కారం వేస్తున్నానండి, ఇప్పుడే సరిపోతుంది. స్పూను ధనియాల పొడి, హాఫ్ స్పూను గరం మసాలా. ఇవన్నీ వేసి మూత పెట్టి ఒక 2-5 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసుకుంటున్నామండి. ఆయిల్లో బాగా మగ్గిపోతున్నాయి వేసినవి టమాటాలు కానీ దుంపలు కానీ మునక్కాయలన్నీ ఆయిల్లోనూ బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు వాటర్ పోసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ వదిలేద్దాం. 5 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూద్దామండి. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది చూడండి, కుక్ అయిపోయిందండి. ఇప్పుడు ఎగ్స్ వేసుకుందాం. ఉడికిచ్చిన ఎగ్స్ వేసుకోవాలి. నెక్స్ట్ కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకుందాం. మునక్కాయ కూడా కుక్ అవుతుందండి, మెత్తగా కుక్ అయిపోయింది చూశాను. ఎగ్స్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందామండి. ఎగ్స్ కూడా ఉప్పు కారం మసాలాని పట్టాలి కదా, ఒకసారి కలుపుకుందాం. మునక్కాయ మెత్తగా ఉడికిపోయిందండి. కర్రీ రెడీ అయిపోయిందండి. కోడిగుడ్డు మునక్కాడ బంగాళదుంప కర్రీ రెడీ అయిపోయిందండి. సేమ్ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి ఈ combination. Please subscribe, like and share. Thank you very much.